నాడు సంక్షేమ పథకాలను అమలు చేసి నేటికి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మహానీయుడు మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అని కొమరోలు జడ్పీటీసీ సార వెంకటనాయుడు, ఎంపీపీ కామూరి అమూల్య కొనియాడారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా కొమరోలు జడ్పీటీసీ సార వెంకటనాయుడు ఆధ్వర్యంలో వారి నివాసం వద్ద ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా మండల సీనియర్ వైసీపీ నాయకులు వెంకయ్య చౌదరి, మండల వైసీపీ అధ్యక్షుడు రవికుమార్, వైస్ ఎంపీపీ మౌలాలి, ఎంపీటీసీలు సుభాని తిరుపతిరాజు, వైసీపీ మహిళలు, ఇతర ముఖ్య వైసీపీ నాయకులు పాల్గొని వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలు వేసి అనంతరం కేక్ కట్ చేసి శుభాకాంక్షలు మరియు నివాళులర్పించారు. ఈ సందర్భంగా జెడ్పీటీసీ సార వెంకటనాయుడు మాట్లాడారు. ఉమ్మడి రాష్ట్రంలో ప్రతి ఒక్క కుటుంబానికి సంక్షేమ పథకం అందించి చరిత్రలో చిరస్థాయిగా నిలిచిన వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అని అన్నారు. మరోవైపు కొమరోలు ఎంపీపీ కామూరి అమూల్య, ఎంపీటీసీ కామూరి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో వారి నివాసం వద్ద దివంగత నేత వైఎస్ జన్మదిన వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాల వేసి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎంపీపీ అమూల్య మాట్లాడారు. కేవలం 5 సంవత్సరాల్లోనే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి సంక్షేమ పథకాలను ప్రజలకు అందించి వారి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారని, అలాంటి పరిపాలన మళ్లీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలనలో చూశామని, తిరిగి రాష్ట్రంలో మళ్లీ జగన్ పరిపాలన రావాలని కోరారు. ఈ రెండు కార్యక్రమాల్లో ఎంపీటీసీలు, సర్పంచులు, ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇతర నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, మహిళలు పాల్గొన్నారు.
దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి 76వ జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు ఆయన దివంగత నేత అయినప్పటికీ కూడా మన అందరిలో ఎప్పుడూ జీవించే ఉన్నారు. ఎందుకంటే ఆయన పేద బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతి. ఎంతోమంది ఈరోజు పేద విద్యార్థులు ఫీజు రింబర్స్మెంట్ కానివ్వండి, 2 రూపాయలకే బియ్యం, ఆరోగ్యశ్రీ 108. ఇప్పుడు ఆరోగ్యశ్రీ అనేది పూర్తిగా కనుమెరుగైపోయింది. ఎంతోమంది ప్రాణాలను భయపడే పరిస్థితులు వచ్చింది. అప్పుడు ఫ్రీగా ఆరోగ్యశ్రీ కార్డు వల్ల ఎంతోమంది పేదలు ఆరోగ్యంగా ఉండేవారు. ఈరోజు నిరుపేద కుటుంబం నుంచి ప్రతి కుటుంబం నుంచి ఈరోజు ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి ఉన్నారంటే అది దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి ఆయన ఆశయాలే. ఈరోజు మనము ప్రతి ఇంట్లో ఈరోజు ఒక సాఫ్ట్వేరు, ఒక ఎన్ఆర్ఐ చూస్తూనే ఉన్న, వీధికి ఒక ఎన్ఆర్ఐ, ఇలా ఎంతోమంది విద్యార్థులు ఈరోజు చదువుల్లో అన్ని రంగాల్లో ఆర్థికంగా ప్రతి కుటుంబం పరపుష్టి చెందింది. అదేవిధంగా ఆయన జలవనరులు కానివ్వండి, అదేవిధంగా 2 రూపాయలకే బియ్యం, ప్రతి సంక్షోభం అది రెండు రాష్ట్రాలు కలయిక అయినప్పటి అయినా కూడా ప్రతి కుటుంబానికి ఈరోజు ఆయన ఉన్నారనే భరోసా ఉంది. అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా గత ప్రభుత్వంలో పాలన కూడా ఏదైతే హామీలు ఇచ్చారో అవి 100కి 99% అన్నీ అమలు జరిగాయి. మళ్ళీ మనకి రాజన్న పాలన రావాలంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డితో మళ్ళీ సాధ్యమవుతుందని కోరుకుంటూ, ఆయన మనకి ఎప్పుడు ప్రతి కుటుంబంలో మనిషిలాగా ఎంతోమంది ఆయన చనిపోయిన తర్వాత ఎంతోమంది గుండెలు అవిసిపోయాయి. మళ్ళీ ఇప్పుడు ఆయన చనిపోలేదు. ఇప్పుడు 76వ పుట్టినరోజు జరుపుకుంటున్నారు. అదేవిధంగా ప్రతి మనిషిలో ఆయన ప్రతి కుటుంబంలో వ్యక్తిలాగా బతికే ఉన్నారని మనందరం ఆశించి మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకునే దిశగా ప్రతి కుటుంబం ఆయనకు తోడ్పడి ఉంటుందని, ఆయన గుర్తింపు, ఆయన పెట్టిన సంక్షేమ పథకాలు కూడా ప్రతి కుటుంబం అందుకుంది కాబట్టి మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారని కోరుకుంటూ ఇక్కడికి ఈ పుట్టినరోజు వేడుకల నుంచి వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.